Gajendra Moksham. ఇది ఒక గజరాజు మొసలి బారిన పడి చివరకు విష్ణు భగవానుడి చేత ఎలా కాపాడబడ్డాడో తెలియజేసే కథ. పూర్వము పాలసముద్రం మధ్యలో త్రికూటాద్రి అనే గొప్ప పర్వతం ఉన్నది. ఆ పర్వతాన్ని ఆనుకుని ఒక మహారణ్యం అంటే డీప్ ఫారెస్ట్ ఉన్నది. ఎన్నో జంతువులతో పాటు దిగ్గజాలను కూడా లెక్క చేయని మదించిన ఏనుగులు ఆ అడవిలో గుంపులు గుంపులుగా నివసిస్తున్నాయి. ఇట్లా ఉండగా ఒకనాడు ఏనుగుల గుంపు ఒకటి ఆ కొండ ప్రాంతంలో తిరిగి తిరిగి దప్పికగొని నీరు త్రాగడానికి అక్కడికి సమీపాన ఒక సరోవరానికి వచ్చాయి. ఆ గుంపుకంతటికి రాజుగా ఉన్న ఒక గజరాజు ముందు నడుస్తూ ఉండగా అతని భార్యలైన ఆడ ఏనుగులు వారి సంతానం వెంట వచ్చింది. తరువాత ఆ ఏనుగుల గుంపు సరోవరం లోపలికి దిగాయి. అవి నీళ్లు తాగి గమ్మున వెళ్తే పర్వాలేదు, ఆ మొత్తం కొలన్ని చిందాబందగా చేసి నానా రభస చేసి పెట్టాయి. ఒకదాని మీద ఒకటి నీళ్లు చల్లుకోవడం, బురద రాసుకోవడం, ఒకటేంటి లేనిపోని అల్లరి చేసి ఆ కొలంలో ఉన్న సహజ జీవజాతులకు ఎంతో ఇబ్బంది కలిగించాయి. ఈ విధంగా గజరాజు తన పరివారంతో సరోవరంలో విహరిస్తున్నప్పుడు పెద్ద మొసలు ఒకటి తిక్కరేగి ఈ అలజడి తట్టుకోలేక అలలు చీల్చుకుంటూ తోకతో నీళ్లు చెల్లా చెదురగునట్లు పెద్ద ధ్వనితో విసిరి విసిరి కొడుతూ మహావేగంగా వచ్చి రాహువు సూర్యుడిని పట్టుకున్నట్లుగా గజరాజు కాలు పట్టుకునింది. అంతటా Gajendra కదలలేకపోయాడు. తన బలం కొద్దీ పాదం విదిలించి మకరి పట్టు నుంచి అంటే మొసలి పట్టు నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. తక్కిన ఆడ ఏనుగులు, పిల్ల ఏనుగులు Gajendrudiకి సంభవించిన ఈ ఆపదను తప్పించలేక పెద్ద పెట్టున గీఖారిస్తూ ఆక్రోశించసాగాయి. అయితే అనువుగాని చోట అధికులమనరాదు అన్న నానుడిని మరచి గజరాజు ఎంత ప్రయత్నించినా నీళ్లలోపల మొసలి యొక్క శక్తి అంతకంతకు ఇనుమడిస్తుంది. కనుక మొసలి అంతకంతకు బలంతో విజృంభించింది. మొసలి ఏనుగును పట్టి నీళ్లలోకి లాగుతుంది. ఏనుగు మొసలి పట్టు తప్పించుకుని బయటకు రావడానికి ప్రయత్నిస్తుంది. ఆ విధంగా కరికి మకిరికి అంటే కరి అంటే ఏనుగు ఎలిఫెంట్, మకరికి అంటే మొసలి క్రొకడైల్. వీళ్ళిద్దరికీ వెయ్యి సంవత్సరాల పాటు ఘోరంగా పోరాటం జరిగింది. క్రమేణా ఈ Gajendrudiకి ఎనర్జీ లాస్ అయిపోయింది, అంటే బలం యావత్తు పోయింది. వాడికి నరనరాలు లాగసాగాయి. అంతే, నీళ్లల్లో మకరేంద్రుడి బలం నానాటికి పెరుగుతూ వచ్చింది.
ఇక గజరాజు ప్రాణావశిష్టుడై ఉన్నాడు. అంటే ఆల్మోస్ట్ డెత్ సెంటెన్స్ వచ్చేసింది. వాడికి వేరే దిక్కు కనపడలేదు. తనకు అవసానం ప్రాప్తించిందని నిశ్చయించుకుని అప్పుడు భగవంతుణ్ణి ఇలా ప్రార్థించాడు. ఎవ్వనిచే జనించు జగమెవ్వని మూలకారణంబెవ్వడు, అనాథ రక్షకుండెవ్వడు, సర్వమూ తానైన వాడెవ్వడు, వాని నాత్మభౌ ఆ ఈశ్వరునే శరణంబు వేడెదన్ అని గజరాజు ఆర్తిగా ప్రార్థించాడు. ప్రేక్షకులారా, ఈ ప్రార్థన గురించి నేను ఈ వీడియో చివరిలో దీని యొక్క మహత్యం, ఎప్పుడు చదువుకుంటే ఎలాంటి వారికి మంచిదనేది వివరించడం జరిగింది. ఖచ్చితంగా చివరి వరకు చూడండి. Gajendruని ఆర్తనాదం విన్న వైకుంఠవాసునకు భక్తుడు ఆపదలో ఉన్నాడని తెలుసుకున్నాడు. తక్షణమే తక్కిన వ్యాపారాలన్నీ చాలించి బయలుదేరాడు. సంకల్ప మాత్రం చేతనే గరుత్మంతుడు వచ్చి కట్టెదుట నిలిచాడు. శంఖ చక్రాది ఆయుధాలు వాటంతట అవే ఆయన చేతుల్లోకి వచ్చాయి. ఆ విధంగా విష్ణుమూర్తి గరుడ వాహనారూఢుడై ముని బృందా బృందారకాదులు లక్ష్మీదేవి వెంటరాగా బయలుదేరి Gajendruడున్న ప్రదేశానికి వచ్చాడు. అల్లంత దూరాన అంతరిక్షంలోనే జగన్నాథుడైన శ్రీనివాసుణ్ణి చూచాడు Gajendrudu. హర్షాతిరేకంతో దేహం పులకెత్తగా కన్నుల నుండి ఆనంద బాష్పాలు రాలగా తన తొండము పైకెత్తి నమస్కరించాడు. శ్రీహరి నారాయణ, నీకు నమస్కారం. వస్తున్నావా స్వామి? నా మీద కరుణ కలిగిందటయా. ఈ స్థితిలో ఉన్న నేను నీకు ఏ విధంగా గౌరవ మర్యాదలు చేయగలను స్వామి? ఏదో దాహాన్ని నీళ్లు తాగదామని దిగాను, ఈ మొసలి బారిన పడ్డాను. నేను ఇంక చచ్చిపోతాననుకునే టైంలో దయ నువ్వు వచ్చిన దానికి నీకు ఏ విధంగా నేను కృతజ్ఞత తెలియజేయాలో కూడా నాకు తెలియటం లేదు అని ఆర్తిగా రోదించసాగాడు Gajendrudu. వెంటనే నారాయణుడు గరుడ వాహనం నుంచి తన చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని కరివైపు పుసిరిగొల్పాడు. అంటే ఆ సైడ్ విసిరేశాడు. దాంతో ఆ సుదర్శన చక్రం ఆ యొక్క మకరిని రెండు తుండాలుగా ఖండించింది. దీంతో ఆ మకరము ఒక గంధర్వుడిగా మారి శ్రీహరికి నమస్కారం పెట్టాడు. ఇంతకీ మకరం ఎవరంటే హుహువు అనే పేరు గల గంధర్వుడు. అతను ఒక గొప్ప హరిభక్తుడే. అయితే ఒకనాడు అతను తన భార్యామణులతో కూడి ఒక సరోవరంలో జలక్రీడలాడుతూ ఉండగా దేవలుడనే ఒక ముని స్నానార్థం ఆ సరోవరానికి వచ్చాడు. అప్పుడు గంధర్వుడు అవివేకి అయి ఆ మునిని కాలుబెట్టి నీళ్లలోకి ఈడ్చి పరిహసించాడు. అంతటా ఆ ముని కోపించి, ఓరి నీవు మతాంధుడివై, అంటే ఒళ్ళు కొవ్వుబట్టి నన్ను ఇట్లా అవమానించావురా, కనుక నీవు ఒక మకరివై జన్మించుగాక, అంటే మొసలై పుట్రా అని తిట్టాడు.
అప్పుడు కానీ గంధర్వుడికి బల్బు ఎలగలేదు, అంటే జ్ఞానోదయం అవలేదు. తన తప్పు క్షమించమని మునిని వేడుకున్నాడు. శాప విముక్తి ప్రసాదించమని ప్రార్థించాడు. దేవతలు దేవలముని కరుణించి, ఓయి, నీవు నన్ను ఈడ్చినట్లుగానే ఒక గజరాజును కాలుబట్టి నీళ్లలోకి ఈడుస్తావు. అప్పుడు హరి నిన్ను పరిమార్చి, అంటే చంపి ఆ గజరాజును రక్షిస్తాడు. అప్పుడు నీకు మొసలి రూపం పోయి మరలా గంధర్వ రూపం వస్తుంది అని ఆయన చెప్పాడు. ఇకపోతే గజ ఈ గజేంద్రుని యొక్క పూర్వజన్మ వృత్తాంతం ఏందయ్యా అంటే, పూర్వం ద్రవిడ దేశంలో ఇంద్రద్యుమ్నుడు అనే రాజు ఉండేవాడు. అతను హరిభక్తుడు, అంటే శ్రీహరిభక్తుడు, విష్ణు భక్తుడు. విష్ణు పూజా తత్పరుడై మలయాచలం మీద ఒక ఆశ్రమం ఏర్పరచుకుని అక్కడ తపస్సు చేస్తూ ఉన్నాడు. ఒకనాడు మౌనవ్రతం పట్టి హరి హరిని పూజిస్తూ ఉన్న సమయంలో అగస్త్య మహర్షి శిష్య సమేతుడై అక్కడికి విజిట్ చేశాడు, అంటే అక్కడికి వచ్చాడు. అయితే ఇంద్రద్యుమ్నుడు పూజలో ఉన్నందున ఆ మహర్షిని ఇన్వైట్ చేయలేదు, ఆయనకు స్వాగతం ఇచ్చి మర్యాదలు చేయలేదు. అందుకు అగస్త్యుల వారు ఆగ్రహించి గజజన్మ ఎత్తమని అతనికి శాపం ఇచ్చాడు. ఆ శాపవశాన ఇంద్రద్యుమ్నుడు గజేంద్రుడై పుట్టాడు. అయితే పూర్వజన్మలో విష్ణు పూజ చేసిన కారణంగా అతనికి హరిభక్తి, పూర్వజన్మ స్మృతి కలిగాయి. ఇదండి Gajendra మోక్షణ కథ. ఈ కథ ద్వారా ఇంతకు ముందు ఎవ్వనిచే జనించు జగమెవ్వని మూల కారణంబెవ్వడు, అనాథ రక్షకుండెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, వాని నాత్మభౌ ఆ ఈశ్వరునే శరణంబు వేడెదన్ అని ఒక పద్యం చెప్పి దీనికి ఒక మహిమ ఉందని చెప్పాను కదండి. ఆ మహిమ ఏంటంటే, ఒక్కొక్కసారి మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా, ఎంత పరపతి ఉన్నా పరిస్థితులు మనకు వ్యతిరేకంగా మారినప్పుడు అవి ఏవి మన అక్కరకు రావండి. మనం ఎంత ప్రయత్నించినా అటువంటి వ్యతిరేక పరిస్థితుల నుంచి బయటపడలేకపోతాం. అటువంటి సందర్భంలో ఈ పద్యాన్ని కానీ శ్రీహరిని స్మరిస్తూ నమ్మకంగా మీరు పారాయణం చేసినట్లయితే మీ పరిస్థితులన్నీ వాటంతట అవే చక్కబడతాయండి. మీరు ఆ సమస్యల నుంచి కూడా బయటపడడం జరుగుతుంది. ఇదండి, ఇది మా గురువులు గారు మాకు నేర్పించారండి. నేను ఈ వీడియో మూలంగా మీ అందరికీ చెప్తున్నాను. నమ్మకం ఉండి మీకు ఎవరైనా తెలిసిన వారు ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే వారికి ఇది ఉపదేశించండి, మంచి జరుగుతుందండి. ఇకపోతే ఈ కంటెంట్ మీకు నచ్చిందంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగానే నా ప్రజెంటేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి. నేను ఎప్పుడు పురాణ కథలే చెప్తాను కాబట్టి బెల్ ఐకాన్ కొట్టారంటే నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అదేవిధంగా ఈ వీడియో ఎలా ఉందో కూడా దయచేసి కమెంట్లో పెట్టండి. ధన్యవాదాలండి. నమస్కారం.